హాయ్ గాయ్స్, అందరికి హ్యాపీ సంక్రాంతి. ఈ సంక్రాంతికి మేమేం పిండి వంటలు చేశానో మీకైతే చూపిస్తాను, చూసేయండి.
హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే పండగ ఒక త్రీ ఫోర్ డేస్ ఉందనగానే పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ డే వన్ వచ్చేసి మేమైతే చక్రాలు అయితే చేద్దామని మా అమ్మ అయితే పిండి కలుపుతుంది. అన్నిటికీ పిండి వంటలకి టెన్ టెన్ కేజీస్ అయితే పోసేసింది. ఇవన్నీ ఎప్పటికి చేస్తుందో ఏమో. అదైతే చక్రాల పిండి, అదేమో చెక్కలు అరిసెలు అంట. అన్ని పిండి అయితే పట్టించింది. కానీ ఇదంతా ఎప్పుడు చేస్తుందో అని మాకైతే చాలా డౌట్ ఉండే. మేము కూడా ఇంకా మా మమ్మీకి హెల్ప్ చేయాలి కాబట్టి మేమైతే హెల్ప్ చేద్దాం మా మమ్మీకి అనుకున్నాం. కానీ చాలా వాటికి హెల్పే చేసినాము. కానీ మా మమ్మీ అయితే చాలా శ్రమ పడింది అక్కడ చేయడానికి. పిండిలో ఇంకా మసాలా ఏంటంటో వేసింది, ఉప్పు కారం మసాలా అని చెప్పేసి కొత్తిమీర అవన్నీ వేసి పిండి బాగా కలిపి పక్కన పెట్టేసింది. ఇంకా తర్వాత ఫస్ట్ డే కాబట్టి పొయ్యి మీద పెట్టేటప్పుడు పొయ్యికి వాటర్ తోటి త్రీ టైమ్స్ అలా తిప్పేసేసి వాటర్ చల్లాలంట. తర్వాత పసుపు కుంకుమ వేసేసి దండం పెట్టుకొని ఆ తర్వాత కడాయి పెట్టి స్టార్ట్ చేయాలంట. అప్పుడే బాగా కుదురుతాయి, బాగా వస్తాయి అని చెప్పేసి మా మమ్మీ అయితే చెప్పింది. ఇంకేముంది, కడాయి పెట్టేసినాక అందులో అయితే ఆయిల్ పోసేసింది దాని నిండా. ఇంతలో మా కన్నయ్య వచ్చి అసలు పూర్తిగా అయితే డిస్టర్బ్ చేస్తున్నాడు. నేను చేస్తా నేను చేస్తా నా చిట్టి చేతులతో అని చెప్పి మా కన్నయ్య వచ్చి అక్కడ డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. పిండి తింటున్నాడు. తప్పు నాన్న అలా చేయకూడదు, పక్కకు వచ్చేసాయంటే అది టేస్ట్ నచ్చక ఊసేశాడు. ఫస్ట్ ఫస్ట్ మనమే వేద్దామని చెప్పేసి మనమే ట్రై చేసినాం. కానీ చాలా వాటికైతే బాగుంది కానీ వేయటానికి, కానీ నా చెయ్యి అయితే కాలింది. వామ్మో, పొయ్యి మీద చేయడం ఇంత కష్టమా అని చెప్పేసి నాకైతే అనిపించింది. చేయి కాలింది. ఇంక అంతలో మా మమ్మీ నా చేతిలోంచి తీసుకొని చక్క చక్క చూడండి ఎంత తిప్పేసిందో. ఏదో పెద్ద చేసేదానిలాగా వెళ్ళాను, కానీ అక్కడికి వెళ్తే ఆ పొగలో ఒక్క నిమిషం కూడా అసలు ఉండలేక చేయలేకపోయాను. మా మమ్మీ ఇంకా అలానో ఇలానో చేసేసింది. చక్రాల గిద్దలో మనకు నచ్చిన ప్లేట్ పెట్టేసుకొని ఆ పిండి కలిపిన పిండిని పెట్టేసుకొని చూడండి ఎట్లా ఒత్తేస్తుందో, స్పీడ్ స్పీడ్గా అయితే తిప్పేస్తుంది. ఒక పక్క చాలా పొగ అయితే వస్తుంది, అయినా కూడా అలానే తిప్పుతూనే ఉంది, చేయి కాలుతుంది అంటున్నా కూడా. ఇంకా మా బ్యాచ్ మొత్తం అక్కడనే కూర్చొని చూస్తూ ఉన్నాము. సరే మా మమ్మీ ఒకతే ఏం చేస్తుంది అని చెప్పేసి వెళ్ళి అక్కడ మనము చేద్దామని అలా కూర్చోగానే ఇంకా చూడండి పొగ అయితే అసలు ఆ పొగ నేను అస్సలు ఉండలేకపోయాను, నా వల్ల అయితే అస్సలు కాలేదు. కళ్ళు అయితే మండుతున్నాయి, కళ్ళు అయితే ఫుల్గా మండిపోతున్నాయి, అస్సలు వల్ల కాలేదు నాకైతే. ఇంకా సరే పిండి అయినా పెట్టేసిద్దాం వాటిలో అని చెప్పేసి ఇక్కడ తిప్పడానికి అయితే బాగానే వస్తుంది, కానీ అక్కడ తిప్పడానికి ఆ వేడికైతే నా వల్ల కాలేదు, నేనైతే పక్కకి వెళ్ళిపోయినా. ఇంకా మా మమ్మీ చిన్నగా అట్లానో ఇట్లానో చేసేసింది. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వాటిని తీసేసుకోవాలి పక్కకి. ఇంతకీ మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు సంక్రాంతి? కామెంట్ చేసేయండి నాకు. చేయటానికైతే వల్ల కాలేదు, కానీ ముందే చూడండి ఎట్లా మెక్కేస్తున్నామో కూర్చొని. ఫస్ట్ వాయి అయితే దేవుడికి దండం పెట్టుకోవాలి, పెద్దవారికి దండం పెట్టుకోవాలని చెప్పేసి ఫస్ట్ వాయి అయితే సపరేట్ చేసినాము. ఇవాళ డే టూ వచ్చేసి చెక్కలు అయితే చేద్దామని మా మమ్మీ అయితే ప్రిపేర్ చేస్తుంది. పిండి కలపడం అదంతా అంత కష్టం ఎందుకు, మా మిక్సీలో వేస్తే సరిపోతుంది కదా అని అంటుంటే రోట్లో నూరితే బాగా టేస్ట్ ఉంటుంది అని చెప్తుంది. చెక్కల పిండిలో ఉప్పు కారం ఇంకా ఈ మసాలా ఏంటంటే పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి కొత్తిమీర అనమాట. వీటన్నిటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసింది అదే రోట్లోనే.
పిండి అయితే కలిపేస్తుంది. ఇంకా మా మమ్మీ పిండి కలుపుతుంటే మేమందరం అయితే చుట్టూరు కూర్చొని ముచ్చట్లు పెట్టి చూస్తూ ఉన్నాము ఎట్లా కలుపుతుందా అని. ఇంకా కలిపిన పిండిని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేయాలని చెప్పి చెప్పింది. నేను బాల్స్ని చూపించానని చెప్పేసి మా కన్నయ్య చూడండి ఎట్లా చూస్తున్నారు, రెండు చేతుల్లో రెండు పట్టుకొని చూపిస్తా ఉన్నాడు కదా భలేగా. మా బుజ్జి కన్నయ్య అయితే మేము ఏది చేస్తే అది చేయాల్సిందే. చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నాడో, ఎలా చూపిస్తున్నాడో. మేము పక్కనే చేస్తూ ఉంటే వాడైతే డిస్టర్బ్ చేస్తా అన్నీ కలిపేస్తా ఉన్నాడు. అమ్మయ్య పిండి మొత్తం ఎలా కల్లా మొత్తం బాల్స్ అయితే చేసేసినాం. టూ కవర్స్ని అయితే తీసుకొని ఫుల్గా ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఒక కవర్ పైన ఇట్లా మనం ప్రెస్ చేసుకోవడానికి బాల్స్ని అయితే పెట్టేసి దానిపైన ఇంకో కవర్ వేసేసి ఫ్లాట్గా ఉన్న దేన్నైనా తీసుకొని ఇట్లా ప్రెస్ చేశారంటే ఈజీగా శ్రమ పడే పని లేకుండా ఎక్కువగా మనం త్వరగా చెక్కలు అయితే వేసేసుకోవచ్చు. సరే ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చాయో ఒక్క వాయిలోనే చకచక వేసేసుకోవచ్చు అనమాట, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ దాకా. ఇంకా నూనె కాడ అయితే మా మమ్మీయే ఉంది. మాకైతే నూనె కాడ వెళ్ళటానికి అయితే చాలా భయం వేసింది, ఎందుకంటే అది చేతి పైన పడుతుంది వేస్తుంటే. మా చెల్లెళ్ళు కూడా హెల్ప్ చేసేసారు. ఎంత బాగా ఎంత క్రంచీగా వచ్చాయంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఇవాళ వచ్చేసి ఇంకా డే త్రీ అనమాట. డే త్రీ వచ్చేసి అరిసెలు చేద్దామని మా మమ్మీ అయితే బెల్లం పాకం అయితే పెడుతుంది. బెల్లాన్ని బాగా దంచేసుకొని పాకం పట్టాలి. ఇది ఇలా తీగ పాకం వచ్చేలాగా పట్టాలి. ఏదైనా కష్టమైన పని ఉందా అంటే అది ఖచ్చితంగా ఈ అరిసెలే అని చెప్పొచ్చు. అది ఒక్కరితో అయ్యేది కాదు, ఇద్దరు ముగ్గురు ఉండాలి. ఆ పిండి కలిపేటప్పుడే ఎక్కువ శ్రమ, అసలు నాన్ స్టాప్ ఆపకుండా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అసలు గట్టిగా అయిపోతుంది అంట అది. ఇంకా మా వల్ల అయితే కాక మా డాడీ హెల్ప్ అయితే తీసుకున్నాం తిప్పడానికి. కానీ అరిసెలు అయితే మాత్రం కొంచెం లేట్ అయింది. నైట్ టైం అయితే మొదలుపెట్టింది మా మమ్మీ. ఇంకా ఎలాగోలా అది కూడా ఎట్లాగోలా కంప్లీట్ చేసే చేసేసినాం. మా అమ్మేమో అరిసెలు వేయటం నూనెలో మేమైతే చేసి ఇవ్వడం, మా చెల్లెమో ఇంకా అందులోంచి ఆయిల్ అయితే ప్రెస్ చేసేస్తుంది. ఫైనలీ the festival day, నోరూరించే పిండి వంటలు అయితే రెడీ అయినాయి. చూద్దాం ఏమేం చేసినాం అన్నది. ఇవైతే మాత్రం కరకరలాడే చక్రాలు, చాలా టేస్టీగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవేంటి నేతి అరిసెలు, చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటేనే కరిగిపోయేలాగా ఉన్నాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంది, టేస్ట్ అద్దరిపోయినాయి. అంతలా కష్టపడ్డందుకు టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయిలే. నెక్స్ట్ వచ్చేసి ఏంటివి, ఇవి మురుకులా. ఓకే ఇది చూద్దాం. క్రంచి కంచి కరకరలాడే చెక్కలు, అసలు చాలా బాగా వచ్చాయి తెలుసా. నాకు అన్నిట్లో చెక్కలు అయితే చాలా బాగా నచ్చాయి, చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చినాయి. మొత్తం ముందేసుకొని తినేస్తుందని చెప్పి దిష్టి అయితే పెట్టేయకండి. ఇంతకీ మీ ఇంట్లో మీరేం పిండి వంటలు చేశారో కూడా నాకు కామెంట్ చేసేయండి. ఇంత ప్రశాంతంగా ఉందేంటా అనుకుంటే మా కన్నయ్య అప్పుడే నిద్ర లేసేసాడు. నేను మా చెల్లి మేమందరం అయితే రెడీ అయిపోయినాం. ఈసారి మేమందరం అయితే శారీసే కట్టినాం. ప్రతిసారి హాఫ్ శారీస్ ఫ్రాక్స్ ఎందుకులే అని చెప్పేసి ఈసారి శారీస్ వేసినాం. అలా రెడీ అయిపోయి ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం. మా అమ్మమ్మ, మా తాతయ్య, ఇంకా మా మమ్మీ, మా పిన్ని, ఇంకా మా అందరం కలిసి అయితే సెల్ఫీస్, ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాం.
మా పిన్ని వాళ్ళకి నాకు మధ్యలో అయితే చాలా బాండింగ్ అయితే ఉంది. వీడు మా చిట్టి పొట్టి తమ్ముడు, వాడైతే ఇంకా సిగ్గుపడి వెళ్ళిపోతున్నాడు. మాకైతే మా అమ్మమ్మ మా తాతయ్య అంటే చాలా ఇష్టం. ఇంకా మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళతో అయితే కొన్ని వీడియోస్ అయితే తీసేసుకున్నా. ఇంకా మా కన్నయ్య అయితే మా పిన్ని కాడికి అయితే వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే తింటుండు. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.